గుర్రంకొండ మండలం తరికొండ జెడ్పీ హై స్కూల్లో ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయుడు బాలికల మీద
మా నేను నేను ఒక మాట చెప్తా చూడు. నా పేరు వాసుదేవ్ రెడ్డి. ఈ పాప బయట ఉంటుంది. నాకు బిడ్డ లేదు.
అఘాయిత్యాలకు పాల్పడి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేసి ఒక కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి సిటీకి వచ్చి సిటీకి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి అవగాహన కలిగించిన తర్వాత ఆ అవగాహనలో ఒక విద్యార్థిని లేచి మా బయాలజీ సార్ ఈ విధంగా మమ్మల్ని ఈ టచ్ చేశాడని చెప్పిన తర్వాత ఆమెను ఆదర్శంగా తీసుకొని మిగతా ఉండే విద్యార్థులందరూ కూడా ఈ విధంగా చేశాడనేసి వాళ్ళ ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ని బయట పెట్టమనేసి చెప్పారు.
నాకు ఒక కూతురు చనిపోయింది. ఆ ప్లేస్లో మీ పాపను నాకు మా ఇంటికి పంపించు. నేను సాకుతా, నేను సాకుతా. నీకేం కావాలో చెప్పు, నేను చూసుకుంటా.
చెప్పిన తర్వాత అక్కడ చెప్తాను చెప్తాను ఏం పేరు అతని పేరు?
బయాలజీ టీచర్ అంటే ఇద్దరు టీచర్లు ఉన్నారు. అది జాకీర్ జాకీర్ భాష.
జాకీర్ బాషా అనే వ్యక్తి ఈ విధంగా చేశాడనేసి వాళ్ళు చెప్పారు. ఆ సిటీ అయితే ఏదైతే చెప్పిందో స్కూల్లో ఉండే విద్యార్థులందరికీ కూడా ఒక చిన్న సందేశం ఇచ్చింది. ఈ విధంగా మీకు ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగి ఉంటే గినా మీరు కూడా చెప్పారనుకో మీ పేర్లన్నీ గోప్యంగా ఉంచుతామనే గుడికి ఆ విధంగా చెప్పిన తర్వాత పెద్ద ఎత్తున బాలికలందరూ వచ్చి కూడా ఈ విధంగా జరిగిందనేసి వాళ్ళు తెలియజేశారు. తెలియజేసిన వెంటనే అదే విధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మరుసటి రోజున తల్లిదండ్రులందరూ కూడా స్కూల్కి వచ్చి స్కూల్లో ఉండే హెచ్ఎం గారికి హెచ్ హెచ్ఎం గారికి అదే విధంగా.
ఆ పాము ఏందన్నా?